నమస్తే, నేను మీ Satish. Social media sensation Seema Raja. మరి గడిచిన కొద్ది రోజులుగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎక్కడా కూడా మరి సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ కనపడకుండా కనుమరుగైపోయారు. మరి అలాంటి Seema Raja ఈ రోజున మనతోటి స్టూడియోలో ఉన్నారు. అసలు ఏమిటి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి ఫలితాలు రావడానికి కారణాలు ఏమిటి, అలాగే ప్రస్తుతం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రయాణం ఎలా సాగుతోంది అనేటువంటి అంశాలు Seema Raja గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే Seema Raja గారు.
నమస్కారం సతీష్ గారు, బాగున్నారండి?
ముందుగా ఏంటి మీ కండువాలో, అంటే రాష్ట్రంలో ప్రజలు మీ పార్టీకి అధికారం తీసేస్తే మీరు కండువాలో మీ అన్న ఫోటోలు తీశారు,
మేము ఎప్పుడు ఎట్నే ఉంటాం సార్. అన్నతో కాదు పని మాకు. ఈ బులుగు, ఈ తెలుపు, ఈ ఆకుపచ్చ మాకు కావాల్సింది ఏంటంటే రంగుల ప్రపంచంలో ఉండేదానికే మేము ఎక్కువ ఆసక్తి చూపిస్తాం, అందుకే రంగులేస్తాం.
అందుకే రంగులు వేస్తూ దిగారు.
మా బతికే రంగులేయటం కదా, మరి ఇంకేంది ఇంకా పంచాయతీ. అన్న ఉంటే ఏమి, అన్న లేకుంటే ఏమి, రంగుల ప్రపంచంలో బతికేటువంటి మేము ఈరోజు అదే రంగుల ప్రపంచంలోనే బతుకుతా ఉన్నాం. దాంట్లో మీరు కొత్తగా ఏదో మీ ప్రేక్షకులకి ఏదో మీ ఇది చేస్తున్నారు తప్ప మేము ఉండేది ఏంటనేది మాకు అందరికీ తెలుసు సార్. అదండి.
2019 ఎన్నికలకి ముందు అప్పటి ప్రత్యర్థుల్ని ఉద్దేశించి మీ పార్టీ నాయకులు చేసినటువంటి ప్రచారాలు మీకు గుర్తున్నాయా?
ఏంది అది?
వీకెండ్ పొలిటీషియన్స్, ఇక్కడ సొంత ఇల్లు లేదు, మేము ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాం, తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే ఉంటాను, చంద్రబాబు గారికి హైదరాబాద్లో ఇల్లు ఉంది, పవన్ కళ్యాణ్ గారికి అక్కడే ఉంది, వీకెండ్ పొలిటీషియన్స్ అన్నారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ ఫలితాల తర్వాత బెంగళూరుకి మార్చేసి ఆయన వీకెండ్ పొలిటీషియన్ ఎందుకు అయ్యాడు?
ఇంటర్నేషనల్ పొలిటీషియన్ అనాలి ఆయన. ఎందుకంటే బెంగళూరులో కొంప ఉన్నది, పులివెందులో కొంప ఉన్నది, కడపలో ఎస్టేషన్ ఉన్నది, అదేవిధంగా చూసే లండన్లో ఒకటి ఉన్నది, ఐర్లాండ్ కూడా కొనుక్కునేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మా జగనన్న గతంలో మాట్లాడుతూ ఎన్నైనా మాట్లాడతాం సతీష్ గారు, మీరు జర్నలిస్టులు అండి, మమ్మల్ని ఏమో ఇక్కడ క్వశ్చన్ బట్టి మీ ఇష్ట ప్రకారం మీరు క్వశ్చన్లు వేస్తా ఉంటే మీరు అడిగిన దానికల్లా మేము సమాధానం చెప్పాల్సిన పని లేదండి, మాకేం అవసరము? మేము అప్పుడు అన్నాం బా, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అన్నాము, ఏంది బొక్క అయితే ఏమవుతుంది, నా ఇంటికి పెరుగుతారా అన్నాడు. ఎవరు? మా అన్న. పెరిగి చూపించారు కదా. నవరత్నాలు అంటే 9 అన్నాము, నవ్వు అంటే 9 వచ్చాయనుకున్నాము, గ్యారా వచ్చినాయి. అంటే మా రోజా గారు అన్నట్టు ఐపీఎల్ టీంకి మనగడ కావాలని చెప్పి ఆ రోజైతే అన్నింది. ఐపీఎల్ టీం కరెక్ట్గా సమకూర్చారు. ఇంకా ఎక్స్ట్రా ప్లేయర్గా ఆంగడ రావచ్చు, అదేదో అంటారు కదా, ఇటు అంటారు అట్లేదో
Cheer girls, cheer girls.
చీర కలిసి మాత్రం ఆంగడ ఎక్స్ట్రా ప్లేయర్గా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేకెన్సీ అయితే ఉండదు సార్. మేము మాట్లాడినటువంటి మాటలు, మేము చేసినటువంటి చేష్టాలు, మేము చెప్పినటువంటి మాటలు, మేము ఇచ్చినటువంటి హామీలతోనే ఈరోజు మాకు ఈ గతి పట్టిందని నేనైతే ఖచ్చితంగా నమ్ముతా.
ఈ మార్పు అనేది మీ పార్టీ, మీ అధినేతలో వచ్చిందా, మీ అన్నలో?
రాదు. ఎందుకు వచ్చా సార్? మేము సుప్రీమయ్యా, మేము చెప్పిందే జరగాల, నువ్వెవడు వినా చెప్పేదానికి ఏం అవసరము? డిక్టేటరు, ఒక డెకాయిట్, ఒక లంగా, ఒక బఫూన్, ఒక అవులే ఏమింటాడు? ఏమంటాడయ్యా? నువ్వు చెప్తే అంటాడా? నేను చెప్తే అంటాడా? సొంత చిన్నాయన్ని ఎవడు చంపినాడో చెప్తే 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామని మొట్టమొదటిగా చెప్పినటువంటి వ్యక్తి ఎవడంటే Seema Raja. నీకు కూడా తెలుసు, మనకున్నటువంటి ఏదైనా కావచ్చు, మన ఫ్రెండ్షిప్లో కావచ్చు, మనకున్న సాన్నిహిత్యం కావచ్చు, మన యొక్క ఒక 10-12 సంవత్సరాల ఫ్రెండ్షిప్లో ఎన్నిసార్లు చెప్పినారు సతీష్ గారు ఈ విధంగా చెప్పినారంటే ఖచ్చితంగా అన్నే మళ్ళా ముఖ్యమంత్రి అవుతారన్న కావడం మనం చెప్తే కదా, ఎవడు చంపినాడు చెప్పు. గత ప్రభుత్వంలో 2019లో నువ్వు ముఖ్యమంత్రిగా కూర్చునేదానికి నీ అధికార అహంకారంతో సొంత చిన్నాయన్ని కదిరికి పంపించి గొడ్డలు తెచ్చి ఎవడు అడిగినాడు అంటే, నాకు ఆంధ్రాలో ఉండేటువంటి పోలీసుల మీద, వ్యవస్థల మీద నాకు ఎటువంటి నమ్మకం లేదు, నేను సిబిఐ విచారణ కోరతారన్నటువంటి మాట వాస్తవం కాదండి. మరి ఈ 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు నువ్వు సిబిఐకి పోయినావు? ఎన్నిసార్లు సొంత చిన్నాయనకు న్యాయం చేద్దామని చెప్పి నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినావు? సొంత చెల్లే కదండి షర్మిల, ఆమె ఎందుకే కాంగ్రెస్ లేకపోయి ఆమె ఇది చేయింది, పిసిసి అధ్యక్షురాలు ఎన్నికయ్యి. ఇదంతా కూడా రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా చూసినారు సతీష్ గారు. చూసిన తర్వాతనే 151 స్థానాల నుంచి మధ్యలో 5 పేరుకి మింగి 11 స్థానాలకు మాకు ఇచ్చినారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి సార్. నేను చెప్పేది కాదు, రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సతీష్ గారు మీరేడా క్షుణ్ణంగా ఒక అంశాన్ని మీరు ఖచ్చితంగా పరిశీలన చేయాలి. ఏంటంటే తండ్రి లేని బిడ్డ ఒక అవకాశం ఏంటి, తప్పుడు కేసులు పెట్టి 16 నెలల పాటు జైల్లో పెట్టినారు. తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, రోడ్ల పట్టి తిరిగి వైసీపీ పార్టీని బలోపేతం చేసి 151 స్థానాలు ఇచ్చినారండి. అమరావతిలో ఉండేటువంటి ఒక సామాజిక వర్గం అని చెప్పి మా వైసీపీ పార్టీ వాళ్ళు అంటారు. ఆడ ఒక సామాజిక వర్గం లేదు, కమ్మ ఉండదు, కాపు ఉండదు, ఎస్సీ ఉండదు, ఎస్టీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నాయి, రెడ్డి సామాజిక వర్గం ఉండదు, అన్ని వర్గాలు ఉంటాయి. 5 ఏళ్ళు కలిచే ఈ 10 ఈ రెండు చేతులు కలిచేనే సౌండ్ వస్తుందండి. ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే అమరావతిలో లేరు. అటువంటి వాళ్ళందరూ ఏకమై చంద్రబాబు నాయుడు గారిని నమ్మి రాజధాని ఆడ పెడితే మాకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన గ్రామాలు బాగుపడతాయి, మనం బాగుపడతాం, మన పట్టణాలు బాగుపడతాయని చెప్పి ఇటువంటి ఈరోజు మీ స్టూడియోలో కూర్చో ఉన్నాం, మనం హైదరాబాద్లో ఉన్నాం. ఎట్లుందండి ఈ సిటీ? ఎవరు చేశారండి? బాబుగారు చలవే కదండి ఇది. పాములు తిరిగేటి అండి హైటెక్ సిటీలో. ఇవాళ పోయి చూడండి, ఆ గచ్చిబౌలి చూడండి ఏ విధంగా అభివృద్ధి అయింది. ఇదే విధంగా అభివృద్ధి అవుతుందని చెప్పి బాబుగారి మీద నమ్మకంతో చేస్తే ఈయన ఆ రోజు అసెంబ్లీలో కూర్చొని నేను అమరావతిలోని ఇల్లు కట్టుకుంటా, నాకు అమరావతి రాజధానిగా ఉండటమే నా ఇష్టము అని చెప్పి 3 రాజధానులు అన్నాడయ్యా. ఎక్కడైనా సరే సతీష్ గారు ఒక ఇటుకి పెట్టినాడా? కర్నూలు కానీ, అదేవిధంగా వైజాగ్లో కానీ, మీరు వైజాగ్లో చాలా మీకు సన్నిహితంగా చాలా ముఖ్యులు ఉన్నారని కూడా నాకు తెలుసు. వైజాగ్లో ఎక్కడైనా సరే ఏదైనా జరిగిందా? ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? రిషికొండను కాదు, వైజాగ్ బీచ్ను కూడా తాకట్టు పెట్టాలని చూసాం, మళ్ళా వచ్చినట్టు అధికారంలోకి. ఈ విధంగా రాష్ట్రాన్ని అంతా కుక్క చింపినటువంటి విస్తర మాదిరి చేసి ఈ రోజున దిక్కు దివానం లేకుండా రోడ్ల బయట తిరుగుతారు. ఇంకొక విషయం చెప్తానండి, అన్న దగ్గర లబ్ధి పొందినటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఏ ఒక్కడైనా సరే ఈరోజు అన్న కోసం నిలబడినాడా? నిలబడినాడు పోనీ మీరు చెప్పండి, నిలబడి ఉంటే చెప్పండి. ఒక సీమరాజు అనేటువంటి వ్యక్తి తప్ప అన్నకు తోడుగా ఉండేది మిగతా వాడు ఎవడైనా సరే ఉంటే వీళ్ళు ఉండారు సీమరాజు గారు అని మీరు చెప్పండి సతీష్ గారు. నేను మీకు మీరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఎవడైనా ఉంటే రమ్మనండి.
అయితే 151లో మధ్యలో 5 బెరికేశారు ప్రజలు, 11 ఇచ్చారు. మరి ఇప్పుడు మీ అన్న ప్రతిపక్ష హోదా కావాలి అంటూ స్పీకర్కి లేఖ రాయడం, కోర్టులకు వెళ్ళడం ఎలా చూస్తారు దీన్ని?
యాడించి వస్తుంది సార్ ప్రతిపక్ష హోదా, యాడించి వస్తుంది? మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి మీరు జర్నలిస్టు, మీరు ఇంకా బాగా మాకన్నా కూడా మీ దగ్గర ఇంకా బాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మా యొక్క ఆర్కే రోజా నగిరి శాసనసభ్యురాలు, ఇంతకుముందు ట్రాక్టర్ ట్రాలీల మీద డ్యాన్సులు వేసుకునింది, లేదంటే ఇంకొకటి ఇంకొకటి సఫాయి చేసుకుంటా ఉంది. ఏదో శ్యాంప్రసాద్ రెడ్డి దయ వల్ల మళ్ళా రొటేషన్ లేక వచ్చింది, అది వేరే విషయం.
మాజీ మర్చిపోతున్నారు.
మాజీ అదే అంటే మేమేంటంటే ఊహించుకుంటామండి, మంత్రి కదా, మా పార్టీ కదా, మా ఊళ్ళు కదా అనే భ్రమలో బతుకుతామయ్యా. నువ్వు భలే చెప్తావే, అవుయా ఓడిపోయింది 45, ఏం బొక్క ఏమైతుంది పెరుగుతారు ఏమన్నా మీరు పెరిగేది ఏమన్నా ఉంటే పెరిగి చూపించండి అయ్యా. మరి మాజీ అంటావు మళ్ళా, మా అవసరం అయ్యా, ఏమి ఎక్స్ట్రాలు మాడతావు నువ్వు, ఏం అవసరమా? నేనేం చెప్తున్నాను ఇప్పుడు నీకు, రోజా ఉండాది, గతంలో ఏ విధంగా మాట్లాడింది, ఈరోజు ఎక్కడ ఉండాదామె? కట్టు చీర బొట్టు గురించి మాట్లాడినటువంటి వ్యక్తిని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు సార్ తెలుగుదేశం వాళ్ళు.
జనసేన వాళ్ళు, భారతీయ జనతా పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారయ్యా? ఏ ఒక్కడైనా సరే మా పార్టీలోంచి బయటకు వచ్చి రోజాని ఎందుకు ఈ మాదిరి మాట్లాడుతున్నారని ఎవడైనా మాట్లాడినాడా? ఒక Seema Raja తప్ప. నేను మాట్లాడినా, ఎస్ ఒప్పుకుంటా. ఎందుకను నేనంటే మా పార్టీ, మా జగనన్న నేను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకో కసిగా పనిచేశా. కానీ మా అన్న మాట్లాడినప్పుడు లంగా మాటలు ఏవైతే ఉన్నాయి, అవలే మాటలు, వీటితోనే నాయకపోయినాం, ఒళ్ళైపోయినాం, అటర్ ఫ్లాప్ అయిపోయింది సీన్. ఏం చేద్దాముగా దానికి? ఎవడేం చెప్తాము? కర్ణుడి సావుకు సవాలొచ్చే కారణాలు అన్నట్టు అన్న ఓడిపోవడానికి కారణాలు సవాలు వచ్చా.
అయితే సీఎంగా ఉన్నప్పుడు ఉన్న భద్రతే ఇప్పుడు కావాలంటూ మళ్ళీ కోర్టుకి వెళ్ళారు, దాని మీద ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మీరు రెండు అంశాలు చూడాలా సతీష్ గారు. సీఎంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి భద్రత ఇప్పుడు కావాలన్నాడు అని అంటే, సీఎంగా ఉన్నప్పుడు ఎంతమంది భద్రత ఉండేది? 980 మంది చిల్లర, 86 మంది ఉన్నారు.
986
ఓకే, ఒక 6 మంది నేను తగ్గించాలబ్బా, 6 మంది పులివెందుల్లో ఉంటారు. 986 మంది భద్రత కల్పించుకొని నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు 6-5 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు పోయినటువంటి మాట వాస్తవం కదండి. 986 మంది భద్రత పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి బారికేళ్ళు పరదా పట్ల తోపుడు బండ్లు తోసుకునేటువంటి వ్యక్తులను కూడా పక్కనాపి చిన్న సన్నకారు రైతులను కూడా ఎవడున్నారు బజారుకు వచ్చి ఏదో ఒకడు పొలంలో పండినటువంటి కూరగాయలు అయితేనేమి లేదంటే ఇతర ఇతర వస్తువుల్ని అమ్ముకునేదానికి వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళను పక్కకు పెట్టి షట్టర్లేసి బారికేళ్ళు పరదా పట్లు కట్టుకొని 1000 మంది పోలీసుల వలయంలో పోయినటువంటి నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు నువ్వు ఏమి పెరిగి కట్ల కడదామని
ప్రతిపక్ష హోదా లేదు కదా,
బొక్క లేదు. రఘురామకృష్ణరాజు నాతో అదే అన్నాడు ఆ రోజు, మీకేం లేదయా Seema Raja అని. ప్రతిపక్ష హోదా లేదు, బొక్క లేదండి, శాసనసభ్యుడయా, నేను పెట్టినా గెలుచుంటా, పులివెందుల్లో నేను పోటీ చేస్తున్నా కూడా Seema Raja అనేటువంటి వ్యక్తి భారీ మెజార్టీతో గెలిచి ఉంటాడు, కుక్కను పెట్టి గెలిపించా అని చెప్పిన, కాదంటే మా వాడిని పెట్టి గెలిపించాం, అది వేరే పక్కన పెట్టండి. ఇప్పుడు ఏమైంది? ప్రతిపక్ష హోదా లేదు, నువ్వు ఒక సాధారణమైనటువంటి సాదా సీదా అయినటువంటి శాసనసభ్యుడివి, ఆడికి కూడా మాజీ ముఖ్యమంత్రి హోదాలో నీకు ప్రోటోకాల్ ఉన్నది, Z+ security ఇచ్చినారు, ఇంకేం కావాలయ్యా?
Z+ 58 మంది సరిపోరంటున్నారు.
50 నువ్వు సరిపోదా? నువ్వు ఉండేది ఒక లింగానివి, ఈ లింగానికి 55 మంది లింగాలు ఎందుకు మళ్ళా? ఎవడు చంపుతాడయా? ఎవడు ఏం చేస్తాడే నిన్ను? సొంత చిన్నాయని చంపిన నా కొడుకులు మనం, మనల్ని ఎవడెవడేం చేస్తాడు? మనల్ని ఏమన్నా చేసి మళ్ళీ తిరగలుగుతాడా? ఏమన్నా అవసరం? అది డెకాయిట్ మాటలొద్దు, అవసరం లేదని నా యొక్క విన్నపం. అదేవిధంగా చూస్తే ఇంకొకటి సతీష్ గారు, నన్ను ఒక జర్నలిస్టు మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, మీరు మీకు థ్రెట్ లేదా అని చెప్పి అడిగినాడు. మరి నాకెంతమంది సెక్యూరిటీ ఇవ్వాలయ్యా నువ్వు? నాకెంతమంది సెక్యూరిటీ ఇవ్వాలయ్యా?
పోనీ మీ ప్రభుత్వంలో అయినా ఇచ్చారా మీకు?
నాకు అవసరం లేదు కదా, నేను అన కోసం నీతిగా నిజాయితీగా నిజాలు నిక్కర్సిగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడంటే Seema Raja. ఆన్ రికార్డ్ చెప్తున్నారు, ఛాలెంజ్ చేసుకో, ఎంక్వైరీ చేసుకో. నేను ఎక్కడైనా సరే తప్పు చేసుకున్నా ఉంటే సతీష్ గారు మీరు అడగండి, Seema Raja గారు మీరు తప్పు చేశారు, దీనికి సమాధానం చెప్పండి అని చెప్పండి. ఇంకొక డిబేట్లో మళ్ళీ నీకు ఇంకొక అవకాశం ఇచ్చా. చాలామంది ఇంకా అడుగుతారు కానీ నీకు ఇంకొక అవకాశం ఇచ్చా. మళ్ళీ ఇంకొకటి చెప్తా, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరమ్మ బాబు గారిని అక్రమంగా లోపల పెడితే ఆమెకు ఎంతమందిని సెక్యూరిటీ ఇచ్చారయ్యా? నారా లోకేష్ యువగళం పాదయాత్ర అనేటువంటి దీంతో ప్రజల్లోకి ముందుకు పోతా ఉంటే ఎంతమందిని సెక్యూరిటీ ఇచ్చారయ్యా? ఎంతమందిని ఇచ్చావు?
సరైన రూప్ పార్టీలు కూడా ఇవ్వలేదు కదా.
ప్రోటోకాల్ లేదు, ఎగ్జామ్షన్ లేదయ్యా. డిఎస్పీలు ఇష్టానుసారంగా మాట్లాడినారయ్యా. ఈరోజు వాళ్ళ బిడ్డలు బాధపడతారయ్యా, వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడతారయ్యా. ఎవడైతే డిఎస్పీ ఉన్నాడో వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడతారు, వాళ్ళ బిడ్డలు బాధపడతారు. ఎవడైతే సిఏ ఉన్నాడో వాళ్ళ బిడ్డలు బాధపడతారు, ఎవడైతే ఎస్ఏ ఉన్నాడో వాళ్ళ బిడ్డలు బాధపడతారు. ఏమంత నీకు ఎందుకు? ఏమి ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి అన్న మా అన్నయ్య అధికారంలో ఉంటాడనే ఎందుకు సార్? ప్రజాస్వామ్యం అండి ఇది. ప్రజల తీర్పు అనేది అంతిమ తీర్పు అండి. అల్టిమేట్గా
కానీ ఇక్కడ మీరేమో ప్రజా తీర్పు అంటున్నారు, మొన్నటి ఫలితాలు ప్రజా తీర్పు అని మీరైనా నమ్ముతున్నారా?
100కి 200% నమ్ముతా సార్.
మరి మీ అన్న ఏమిటి ఇదంతా కూడా ఈవీఎంల్లో జరిగినటువంటి మతలబ్ అని చెప్తారు.
మరి నీకు 151 వచ్చినప్పుడా? కాదు సార్, నీకు 151 వచ్చి ప్రజల్లో నమ్మించి బలోపేతం చేసుకొని ఆ లెంగడి చెప్పినాడు, ఈ బోసాడి చెప్పినాడు, ఈ చిన్నబాస చెప్పినాడు, ఆ అవలేగాడి చెప్పినాడు అని చెప్పి మాట్లాడితే మరి అదేమంటారు సార్ దాన్ని? ఇంకా నువ్వు చేసే సంసారము పక్కన వాడు చేసే వ్యభిచారం. టాటా అవలే మాటలు సార్. ప్రజల తీర్పు అండి ఇది. ప్రజలు విసిగిపోయినారు. 2019 నుంచి 2024 ఎన్నికల వరకు కూడా ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బందులు పాలైనారు, ఏ విధంగా ఇది చేసినారంటే ఆ మహానుభావుడు తెలియాలి. ఎర్రాటి ఎండల్లో కూడా చుక్కలు చూపినటువంటి ప్రభుత్వం మా యొక్క ప్రభుత్వం.
ఇక్కడ ఇంకొక మాట, అధికారంలోకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటారు.
చెప్పండి సార్.
కూటమి పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మా వాళ్ళు 36 మందిని చంపేశారు అంటారు. ఆ లిస్ట్ ఇమ్మంటే ఇవ్వరు.
పేర్లు చెప్పు, పేర్లు చెప్పండి. నాకు తెలియదు ఎంతమంది చంపినారు అంటే. మేము చంపిన వాళ్ళు అయితే నా దగ్గర లిస్ట్ ఉండాలి. అంటే మా సొంత సెంటానే చంపిన నా కొడకలం కదా. ఎంతమంది దళితులు చచ్చిపోయారయా, ఎంతమంది మైనార్టీలు, ఎంతమంది బీసీలు, ఎంతమంది ఎస్సీలు, ఎంతమంది ఎస్టీలు, ఎంతమంది చచ్చిపోయారు సార్, ఎంతమంది ఆడబిడ్డలు చచ్చిపోయారు, ఎంతమంది ఆడబిడ్డలు మాస్కులు అడిగిన పాపానికి మెంటలోడికి ముద్ర చంపినటువంటి ఘనత మా వైసీపీ సార్. అదేవిధంగా ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ, నీ అమ్మ జొమాటో స్విగ్గీ కన్నా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే తెచ్చి ఇచ్చించాడు, డోర్ డెలివరీ చేశాం సార్. అభివృద్ధి కాదు ఇది. మా ప్రభుత్వం ఆ విధంగా అభివృద్ధి అయిందయ్యా. ఏం చేస్తామంగా?
మొన్న మీ పార్టీలోంచి బయటకు వచ్చేసిన డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆయన ఒక మాట చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీలో ఉండేటువంటి కొంతమంది నేతలతోటి మీటింగ్ పెట్టి తాడేపల్లి ప్యాలెస్లో మరి కల్కి సినిమాలో ఆ కాంప్లెక్స్ మాదిరిగా రాష్ట్రం మొత్తం అభివృద్ధిని అడ్డుకోండి, అల్లకల్లోలం చేయండి, అల్లర్లు సృష్టించండి.
చేస్తాం చేస్తాం. ఇప్పుడు నువ్వు వైసీపీ, నేను వైసీపీ, మనిద్దరం కొట్టుకుంటాం. నువ్వు మీడియా ముందుకు పోయి నేను తెలుగుదేశం, కెమెరా ఆపరా ఒక నిమిషం, కెమెరా ఆపితే చెప్తా. ఆపినారు కదా. ఇప్పుడు మన ఇద్దరం తెలుగుదేశం బా, అంటే ఇప్పుడు మన ఇద్దరం తెలుగుదేశం అనుకో, మన ఇద్దరం తెలుగుదేశమే అనుకో, మన ఇద్దరం కొట్టుకుంటాం సరదాగా. ఇంకొకడు వస్తాడు నడిమిదిలా, ఓడి తెలుగుదేశం ఓడే, మన ఇద్దరం తెలుగుదేశం ఓడి తెలియదు. అప్పుడేమవుతుందంటే నువ్వు తెలుగుదేశం పక్కకు పోతావు, నేను వైసీపీ, ఆమె గుమ్ముకోవటమే. దీన్ని శవరాజకీయాలు చేసేదానికి వచ్చాడు మా వాడు ప్రయాణించి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని. సొంత సినాన్ని చచ్చిపోతే ఏమో రోడ్డు మార్గంలో ప్రయాణం చేస్తాడు. దీన్ని బట్టి మీరు ఆలోచన సతీష్ గారు, మా యొక్క ప్రభుత్వం మేము చేసినటువంటి లంగా పనులు, అవినీతి, అక్రమాలు ఏ విధంగా ఉన్నాయనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఆలోచన చేసుకొని మాకు వేసారు, ఏటు పెట్టినారు. మేమేం చేయలేమయ్యా.
అప్పుడే రాష్ట్రపతి పాలన అవసరం లేకపోయింది,
2 నెలలకే 1400 బస్సులేమో తెచ్చినారు నిన్న మొన్న అనుకుంటా నాకు తెలిసి. 1400 బస్సులు మా ప్రభుత్వంలో ఏనాడైనా సరే ఒక 5 బస్సులు తెచ్చి జగనన్న ప్రారంభం చేశాడని చెప్పి ఎప్పుడు నిన్నవా?
ఉన్నవే తాకట్లు పెట్టుకుంటూ.
ఉన్నవే తాకట్టు పెట్టే పనే కదా మాది. మనసులు కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టేటువంటి నా కొడుకులు మేము. ఇదేమవుతుంది ఇంకా బస్సులను ఆర్టీసీ డిపోలను తాకట్టు పెట్టేదేం పెద్ద పని ఏం కాదు మాకు. మనుషులనే తాకట్టు పెట్టినాము, కిడ్నీలు లివర్లు అన్నీ తాకట్టు పెట్టి అప్పులు ఇచ్చి నాకు ఇచ్చుకొని ఇది చేసాము. ఈ అప్పులు ఏం చేయాలంగా? సరే ఎట్నో జరుగుతూ ఉంటాయి.
ఇంకొకటి, నిన్న ఏంటి మీ అన్న కాన్వాయ్ వస్తుంటే కారెక్కి హల్చల్ చేశారు యువకులు, ఇది భద్రతా వైఫల్యం అని చెప్పి పెద్ద ఎత్తున ఊదరగొడుతున్నారు. మీ పార్టీ కార్యకర్తలే కదా కారెక్కింది.
భద్రతా వైఫల్యంలో బొక్కాలే. మనం ఉన్నప్పుడు ఏంటంటే గంజాయి, డ్రగ్స్ మనం బ్రెజిల్ నుంచి తెప్పించాం కదా, టన్నులు టన్నులు కంటైనర్ తెప్పించాం నా కొడుకులు మనం.
25,000 కేజీలు
25,000 కేజీలు అంటే 25 టన్నులు తెప్పించాము. వేల కిలోలు అంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఏ ఓయమ్మా ఇన్ని కిలోలు ఉంటారు. ఏ టన్నులు అంటే మరీ మీరు చెప్తారండి జర్నలిస్టులు, మీరు కావాలని ఊరికే బొక్కలో పోషాణమని. 25 టన్నులు అంటే పోలా, 25,000 కిలోలు అంటావు. ఏమి తెచ్చే ఏమి ఏమి ఈ కూటమి ప్రభుత్వం తెప్పి మనం దొమ్మలుంటే భారతదేశంలో ఎక్కడైనా సరే ఎవడైనా సరే 25 టన్నులు డ్రగ్స్ తెప్పించిన కంతం ఎవరిదన్నా ఉందండి? ఉండదా? ఉండదేమయ్యా?
మీ ప్రభుత్వానికే దక్కింది.
మరి మాకే దక్కింది అది బొక్క. అవన్నీ ఇంక ఇచ్చినావు తాగినారు. ఆ మత్తులో ఉండి ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎక్కడిదక్కడ గంజాయి నివారణ, చేయటము, గంజాయిని కట్టడి చేయటము, డ్రగ్స్ కట్టడి చేయటము, వాటికి మళ్ళీ సపరేట్గా టాస్క్ ఫోర్స్ పోలీసులు పెట్టడం, రకరకాలుగా చేస్తున్నారు కదా. వాళ్ళ మత్తులోనే ఉంటారు. ఇంకా కొద్ది రోజులు ఇంకా జరుగుతుంది అంట, ఇంకో సంవత్సరం పాటు అదేవిధంగా దొరకట్లే కదా.
దొరకట్లేదు కాబట్టి.
ఇప్పుడు ఎవడైనా మందాయగౌడికి టయానికి మందు దొరకపోతే ఇదంటారు, ఏదో షివరింగ్ వస్తుందని ఏదో. అదేవిధంగా గంజాయి కొట్టేవాడికి ఆ టయానికి గంజాయి లేకంటా ఉంటే ఇంకో రకంగా ఉంటాడు. ఆ డ్రగ్ అడిక్ట్ అయినోడు ఏంటంటే దానికి వాడికి ఆ టయానికి లేకంటే వాడు అదే విధంగా ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక సంవత్సరం పాటు బతికినోడు బతాడు, చచ్చేవాడు చచ్చాడు.
మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు మీ పార్టీ నాయకులు పెద్ద నీతులు చెప్పారు.
ఏమని
మరి నిన్నేం కాక మొన్నేమో విజయసాయిరెడ్డి శాంతి ఆ వ్యవహారం చూసాం. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం, మేమే వ్యభిచారం చేస్తున్నాం, మేము అడల్టరీలో ఉన్నాము అని చెప్పి వాళ్ళే బహిరంగంగా చెప్పుకుంటున్నారు. ఏం చెప్తారు?
మరి ఇంకేంది, నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు? నన్ను ఎందుకు అడుగుతావా? దువ్వాడ శ్రీనివాస చెప్పాడు, వీడు ఒక పనికి మాలోడు, డెకాయిట్ గాడు, అవులేగాడు, బఫూన్ గాడు, వీడికి ఎమ్మెల్సీ. ఈ అమ్మ వీడికి ఎమ్మెల్సీ, వీడికి ఏమి ఎమ్మెల్సీ స్పెల్లింగ్ తెలియదు, వాడికి ఎమ్మెల్సీ ఫుల్ మీనింగ్ ఏందో తెలియదు. ఇటాటి నా కొడుకులకి అందరికీ ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు బ్రహ్మాండంగా వాళ్ళ ఆవిడ వాళ్ళందరూ ఉన్నారు సతీష్ గారు. వాళ్ళ ఇద్దరు ఆడబిడ్డలు అనుకుంటా మేబీ, నాకు తెలిసి ఇద్దరు ఆడపిల్లలేమో. నేను నిన్న కూడా ఒక వీడియోలో కూడా చెప్పా, బాగానే ఉన్నారు, బాగానే అంతా జరుగుతూ ఉన్నింది. ఆల్ ఆఫ్ the sudden ఏమైందో తెలియదు, డైరెక్ట్గా అమ్మాయి పోయి ఆడికి పోయి మాట్లాడటం, వాళ్ళు ఇది చేయటం, అది అవ్వటం, ఇది అవ్వటం, అదంతా పెద్దదైంది. డైరెక్ట్గా ఆడే ప్రెస్ మీట్ పెట్టి నేను అక్రమ సంబంధం, నాకు అక్రమ సంబంధమే, నాకు అదంటే ఇష్టము. మరి పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినప్పుడు ఏం నోట్లో ఏమి గడ్డ ఏమన్నా ఉల్లగడ్డ పెట్టుకున్నావా, శంగడ్డ ఏమన్నా పెట్టుకున్నావా, ఏమి గడ్డ పెట్టినావు నీకు నోట్లో? ఏమన్నా నోట్లో ఏమన్నా సీసం ఏమన్నా పోసినారు ఎవరన్నా? తప్పు కదండి ఆ మాత్రం మాట్లాడటం. నీ మీద ఒక ఏళ్ళు చూపించే ఇప్పుడు నీ నీ ఇటు నువ్వు ఇటు తిరిగినావంటే నీ ఎన్ని ముఖాన్ని నీకు తెలియదు, నాకు తెలుస్తుంది, నాది నీకు తెలుస్తుంది. ఈ బుద్ధి ఏమైందండి? తప్పండి పవన్ కళ్యాణ్, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల జోలికి పోవద్దు, పవన్ కళ్యాణ్ గారు చట్టపరంగా విడాకులు ఇచ్చి మళ్ళా పెళ్లి చేసుకున్నారు అని చెప్పి. ఈడు అక్రమ సంబంధం కదా ఈడు. ఆమె ఎవరో రోజా అంటది ఏదో టీవీ షోలో, ఫస్టా సెకండా థర్డా అంటే అక్రమ సంబంధం అంటారు. ఏదో నేను ఈ మధ్య రీల్స్ చూసా, అదేదో అటగా ఈడు అక్రమ సంబంధం, ఈ నా కొడుకు ఆడబుట్టినాడు ఎవడు తెలుసు. ఈ అమ్మ దరిద్రం వదిలేను సతీష్ గారు.
సరే, అధికారం కోల్పోయాక మీ అన్న మకాంని బెంగళూరుకి మార్చేశారు. మరి మీకేమైంది? 40 రోజులు ఎక్కడికి పోయారు?
నేను Zimbabwe, North Korea, South Korea, Afghanistan, Pakistan, అదేవిధంగా దుబాయ్, ఖతారు, ఒమాను, ఈ దేశాల్లో అన్నీ కూడా మా పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పి ఉండేటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఒకరు ఇద్దరు ముగ్గురు అయినా సరే వాళ్ళకు కొద్దిగా గైడ్లైన్స్ ఇచ్చి ఏ విధంగా మనం పార్టీని బలోపేతం చేసుకోవాలా, ఏ విధంగా పార్టీని మనం ముందుకు తీసుకొని పోవాలా, 2039లో అయినా సరే ఏ విధంగా మనం మళ్ళీ అధికారంలోకి రావాలా అని చెప్పి ఒక గైడ్లైన్స్ ఇచ్చేదానికి మాత్రం నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, మరి అంతర్జాతీయంగా తిరుగుతూ ఉండొచ్చు కదా, మన దగ్గర ఫ్లైట్ టికెట్లకి డబ్బులు లేకపోయినా ఎవడాచాడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటాం, పోతూ ఉంటాం, వస్తూ ఉంటాం అండి. మీకు చెప్పాల్సిన నీకు ఎందుకయ్యా అవన్నీ బొక్క
11 మందిలో మరి 5 ఏళ్లలో ఎంతమంది మిగిలే అవకాశం ఉంది? మీ పార్టీ భవిష్యత్తు ఎలాగ ముందుకెళ్ళబోతాం?
అన్నా నేను మిగులుతాం ఆఖరికి. నేనైతే రాష్ట్ర అధ్యక్షుడి పదవి తీసుకొని అయినా సరే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి Seema Raja అనే నేను అని చెప్పి 2039లో అయినా 49లో అయినా సరే మళ్ళా పార్టీని మళ్ళా అధికారంలో తీసుకొచ్చేదానికైతే తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
అప్పటికి మీ పార్టీ ఉంటుందని నమ్మకం మీకుందా?
నేను ఉండా కదా, నేనుంటే పార్టీ ఉన్నట్టే కదా, నేనుంటే పార్టీ ఉన్నట్టు కదయా. నువ్వు అవన్నీ అవలు ఎంతవరకు చూడాలో అంతవరకు చూడవు, ఎక్కువ ఎక్స్ట్రాలు నాతో మాట్లాడకు.
ఓకే Seema Raja గారు, మా షోకి వచ్చి మేము అడిగిన వాటన్నిటికీ కూడా ఎంతో సహనంతో సమాధానాలు చెప్పారు. మరి అలాగే మీ పార్టీని మరి 2039 కానీ 49లో కానీ అధికారంలోకి తేవాలి అనేటువంటి ఆకాంక్షను కూడా ఏదైతే మీరు ఆకాంక్షిస్తూ ఉన్నారో మీరు కోరుకున్నవన్నీ కూడా జరగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.